నమస్తే అండి. ఇది కోడి గుడ్డు పెడుతుంది. గుడ్డు పెట్టడంలో ఇబ్బంది పడుతుంది. సాధారణంగా ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఇలా పెట్టకూడదు, కాకపోతే అవగాహన కోసం చేస్తున్నానండి. ఇలా గుడ్డు పెట్టడంలో కోడి ఇబ్బంది పడినప్పుడు, లేదా కోడి గుడ్డు పెట్టడానికి వచ్చి గుడ్డు ఉంటుంది, ఎత్తుకుంటుంది, గుడ్డు పెట్టలేదు. ఇలాంటి సందర్భంలో కొన్నిసార్లు ఏమవుతుందంటే గుడ్డు అడ్డం తిరుగుతుందండి. ఇలా కోడి ఇబ్బంది పడుతున్నప్పుడు అది కొద్దిగా సన్న ద్వారంగానే సన్న వైపు ఎదుర్కొండాలి గుడ్డు అనేది, లేకపోతే కొద్దిసార్లు లావు వైపు ఎదుర్కొంటుంది. ఏదేమైనా గుడ్డు నిలువుగా ఉండి మళ్ళీ ద్వారం నుంచి జారాలి. ఈ విధంగా కనుక కోడి గుడ్డు పెట్టడంలో ఇబ్బంది పడితే కనుక కోడిని మీరు వెంటనే కనుక ఈ విధంగా చేసినట్లయితే, నేను ఇప్పుడు చూపిస్తానండి. ఆ విధంగా చేసినట్లయితే కనుక గుడ్డు అనేది వెనక్కి వెళ్ళి సర్దుకుని మళ్ళీ సరిగా అయిపోయి ఆ తర్వాత గుడ్డు కోడి పెట్ట గుడ్డు పెట్టడానికి ఫ్రీగా అయ్యి గుడ్డు పెట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు ఈ విధంగా చేసుకోండి. పెట్ట గుడ్డు పెట్టడంలో ఇబ్బంది అయినప్పుడు ఈ విధంగా పెట్టని తలకిందులుగా ఎలాడదీసేసుకోండి అండి. ఈ విధంగా ఎలాడదీసేసుకుని ఏదైనా తాడుకు కానీ కర్ర కట్టి తాడుకు కనుక ఎలాడ కట్టినట్లయితే ఈ విధంగా కట్టి తాడుకి ఈ విధంగా ఎలాడ కట్టినట్లయితే కనుక ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ విధంగా ఎలాడ కట్టిన కోడిని తలకిందులుగా ఈ విధంగా ఎలాడ కట్టడం వల్ల మీరు కట్టిన తర్వాత వెంటనే ఒక 10 నిమిషాల్లో కోడి గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కనుక తలకిందులుగా ఉన్నప్పుడు కోడి గుడ్డు పెట్టడంలో ఇబ్బంది అయినప్పుడు ఈ విధంగా కోడిని తలకిందులుగా ఎలాడదీసుకోండి. ఈ విధంగా ఎలాడదీసి మనం గుడ్డు అడ్డం తిరిగినప్పుడు కోడిని ఈ విధంగా ఎలాడదీసుకుని ఇలా కోడి బాడీ గాలిలో ఈ విధంగా ఎలాడుతూ ఉండాలండి. అప్పుడు మనం తల భాగాన్ని కొద్దిగా ఇలా పైకి పట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా పైకి కనుక పెట్టకపోతే ఇలా పూర్తిగా వదిలైతే బ్లడ్ సర్క్యులేషన్ అనేది కళ్ళలోకి వెళ్ళిపోయి కళ్ళు లాగుతూ ఉంటాయి. అందువల్ల కోడికి మొహం కొద్దిగా పైకి మనం ఈ విధంగా పట్టుకోవచ్చు. ఈ విధంగా పట్టుకుని ఇలా ఉంచినట్లయితే కోడిని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ విధంగా కోడిని ఈ విధంగా గాలిలో ఎలాడగట్టుకున్నట్లయితే కనుక తాడుతో ఈ విధంగా కర్రకి తాడుని ఎలాడదీసి ఈ విధంగా ఎలాడగట్టుకున్నట్లయితే కనుక గుడ్డు అడ్డం తిరిగింది ఏదన్నా ఉన్నట్టు అయితే కనుక అది సర్దుకుని మనకి పెట్ట గుడ్డు పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. ముందు రోజు కనుక ఈ విధంగా ఇబ్బంది పడితే అది ఎదరికి వచ్చేసి ఉంది కాబట్టి తర్వాత గుడ్డు కూడా తయారైపోయి ఉంటుందండి వెనకాల. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వెంటనే రెండు గుడ్లు పెట్టేద్ది కోడి. ఎందుకంటే ముందు గుడ్డు ఎదరికే వచ్చేసింది, అది కోడి పెట్టడంలో ఇబ్బంది అయింది కాబట్టి తర్వాత గుడ్డు కూడా తయారైపోయి ఉంటుంది. ఈ రెండు గుడ్లు కూడా వెంటనే పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. మనం 10 నుంచి 15 నిమిషాల్లో ఈ విధంగా ఎలాడదీసుకున్న తర్వాత కోడిని మనం మామూలుగా వదిలేస్తే ఒక 20 నిమిషాల్లో కోడి గుడ్డు పెట్టేస్తుందండి. ఈ విధంగా ఈ టెక్నిక్ పాటించడం ద్వారా గుడ్డు అడ్డం తిరిగిన కోడిని మనం బతికించుకోవచ్చు. అదేవిధంగా తేలిగ్గా గుడ్డు పెట్టేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు మొహం మట్టుకి ఇలా కొద్దిగా పైకి ఇలా పట్టుకోండి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ కళ్ళల్లోకి వెళ్ళిపోవడం వల్ల తలకిందులుగా ఉండడం వల్ల కళ్ళు లాగుతూ ఉంటాయి కోడికి. అందువల్ల మనం చేయి పెట్టుకుని ఇలా పెట్టుకోండి. కోడిని మట్టుకి ఈ విధంగా ఎలాడి కట్టుకోండి. ఏదైనా కర్రకి అడ్డ కర్రకే ఈ విధంగా తాడు కట్టి ఈ విధంగా కోడిని ఎలాడి తీసుకోవడం వల్ల మనం గుడ్డు పెట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ విధంగా ఎలాడ తీసుకున్న తర్వాత కోడి ఎక్కడైతే ప్లేస్లో గుడ్డు పెట్టడానికి ఇష్టపడద్దో ఆ ప్రాంతంలో తీసుకొచ్చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ విధంగా కోడిని తలకిందులుగా ఎలాడ తీసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా చేసుకున్నాక కరెక్ట్గా 3-3 నిమిషాల్లో పెట్టేసిందండి గుడ్డు. ఇదిగోండి, పెద్ద గుడ్డు, 2 సొనల గుడ్డు అవడం వల్ల ఇబ్బంది అయినట్టుంది బాగా. ఈ విధంగా మీరు తలకిందులు కనుక కోడిని ఎలాడ తీసుకుని ఈ టెక్నిక్ కనుక ఫాలో అయినట్లయితే కనుక గుడ్డు అడ్డం తిరిగినప్పుడు కోడి ప్రాణాలు పోకుండా మనం కాపాడుకోవచ్చండి. అదేవిధంగా కోడి కూడా ఇబ్బంది లేకుండా త్వరగా గుడ్డు పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. 2 సొనల గుడ్డు అండి. ఈ విధంగా పెద్దగా ఉన్న గుడ్లలో 2 సొన ఉంటుంది, సొనలు 2 ఉంటాయి. ఇలాంటి పెద్ద గుడ్లను మనం పొదగేసుకోవడం వల్ల పెద్ద ఉపయోగాలు ఉండవండి. ఒక్కోసారి పిల్లలు అవ్వవు, కొన్నిసార్లు అవకతవకాల పిల్లలతో 2 తలకాయలతో 4 కాళ్ళతో పిల్లలు పుడతా ఉంటాయి. అందువల్ల ఇలాంటి గుడ్లు మనం వాడకపోవడమే బెటరు. కొంతమంది ఏమవుతుందంటే ఇలాంటి పెద్ద గుడ్లలోంచి పిల్లలు పెద్ద వస్తాయి అనుకుని పొదగేసుకుంటున్నారు. ఇలాంటి పెద్ద గుడ్లని, బాగా చిన్న గుడ్లని అసలు పొదగేయొద్దండి. దీంట్లో ఖచ్చితంగా 2 సొనలు ఉంటాయి. దీని గుడ్డు చివరి షేప్లో ఉంటుందండి, కొద్దిగా వంపుగా. ఈ 2 సొనల గుడ్డు కూడా అలాగే ఉంది. కరెక్ట్గా 3 నిమిషాల్లో పెట్టేసిందండి. మనం ఇలా ఎలాడ తీసుకున్న తర్వాత ఈ విధంగా మీ కోళ్ళలో కనుక ఈ విధంగా అయితే గుడ్డు ఉండి కోడి పెట్ట గుడ్డు పెట్టడానికి ఎత్తుకున్న సమయంలో మాత్రమే ఇది వర్కౌట్ అవుతూ ఉంటుందండి. కొన్నిసార్లు లోపల గుడ్డు ఉన్నా కానీ కోడి పెట్టడానికి ఎత్తుకోదు. అలాంటప్పుడు ఈ టెక్నిక్ వల్ల మనకు ఉపయోగం ఉండదు. కోడి గుడ్డు ఉండాలి, గుడ్డుకి వచ్చి పెట్టడానికి వచ్చి ఎత్తుకుంటూ ఉండాలి. గుడ్డు పెట్టలేకపోతే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ వచ్చి ఎత్తుకుంటూ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఈ కోడి చూసినట్టు బాగా నొప్పి వచ్చేసి విపరీతంగా వంగిపోయి ఉంటుంది. ఈ సందర్భాల్లో మనకి ఈ టెక్నిక్ ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల 20 నిమిషాల లోపు ఖచ్చితంగా పెట్టేదండి. ఇది ఖచ్చితంగా అయితే బాగా ఇబ్బంది అయిపోయి సైజు పెద్ద వల్ల బయట రాలేదు కాబట్టి 3 నిమిషాల్లో పెట్టేసింది. నేను ఇంచుమించుగా ఒక 7-8 నిమిషాలు ఎలాడదీశాను కోడిని. ఈ టెక్నిక్ ఫాలో అవడం వల్ల మనం కోడి గుడ్డు పెట్టినప్పుడు మనం ఈ విధంగా గుడ్లు పెట్టించుకోవచ్చు. కోడి కూడా నొప్పితో బాధపడకుండా తొందరగా రిలీఫ్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farm 999 YouTube channel subscribe చేసుకోండి. కోడి విధంగా ఫ్రీ అయిపోద్దండి.